Hi friends, thanks for visiting my channel. Please subscribe. వినికిడికి కీడు చేసే టీ కాఫీలు. టీ కాఫీలు అధికంగా తాగుతున్నారా? అయితే మీ చెవులు వినికిడి శక్తిని కోల్పోయే అవకాశం ఉందని పరిశోధకులు స్పష్టం చేస్తున్నారు. ఎల్లప్పుడూ భారీ శబ్దాలను వినేవారు రోజు టీ కాఫీలను తాగితే వినికిడి సమస్య శాశ్వతంగా ఉండిపోయే ప్రమాదం ఉందని వారి పరిశోధనలో తేలింది. కెనడాకు చెందిన మెక్గిల్ విశ్వవిద్యాలయం పరిశోధకులు భారీ పేలుళ్ళు, నిర్మాణ సమయంలో విడుదలయ్యే శబ్దాలు, పబ్బుల్లో వినిపించే హెచ్చుస్థాయి ధ్వనులు, సంగీతం మరియు విమానాలు, రైళ్ల రాకపోకల శబ్దాలను విన్న తర్వాత మూడు రోజుల వరకు చెవుల స్థితి సాధారణ స్థితికి రాదని గుర్తించారు. అయితే కాఫీలు, టీలు తాగటం వల్ల చెవుల పనితీరు మందగిస్తుందనే విషయాన్ని కనుగొన్నారు. తాత్కాలిక వినికిడి సమస్య తలెత్తుతున్నదనే విషయాన్ని పరిశోధకులు వెల్లడించారు. దీనినే వారు టెంపరీ థ్రెషోల్డ్ షిఫ్ట్ అని వ్యవహరిస్తున్నారు. ఆ తరువాత డెబ్బై రెండు గంటల్లో చెవులు పూర్తి స్థాయిలో కోలుకుంటాయని గుర్తించారు. కాగా వీటిని రోజూ తాగితే అది వినికిడి సమస్య పరిష్కారం కాకుండా అడ్డుకుంటుందనే విషయాన్ని పరిశోధకులు కనుగొన్నారు. ఈ విషయాన్ని మెక్గిల్ అండ్ ఆడిటర్ సైన్స్ ప్రయోగశాలకు చెందిన డాక్టర్ ఫైజల్ జవావి వివరిస్తున్నారు. శబ్దాలు ఎక్కువగా వచ్చే ప్రాంతాల్లో నివసించేవారు వీటిని తాగటం మానుకుంటే మంచిదని ఆయన సూచిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.